ఈరోజు fifty fifth N S U I formation day సందర్భంగా రాష్ట్రమే కాకుండా దేశంలో ఉన్న ఎన్ఎస్యుఐ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గాంధీ భవన్లో రాష్ట్ర స్థాయి, అదే హైదరాబాద్ మరియు రంగారెడ్డి జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులందరూ కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా పెట్టినందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనిస్తున్నా. ఈరోజు నా సమావేశంలో నాతోటి పాటు రితీష్ రావు, అక్బర్ గారు, ఫిరోజ్ గారు, అదేవిధంగా రచన గారు, నిఖిత గారు, రాకేష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ సిద్ధాంతాలతోటైతే నైన్టీన్ సెవెంటీ వన్లో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ ఎన్ఎస్యుఐని స్థాపించడం జరిగిందో దాని పునాదులే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చాలా గట్టిగా ఉంది అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఆమె నమ్మిన సిద్ధాంతాలు ఏంటంటే, ఎన్ఎస్యుఐ అనే సంస్థ ఒక ఆర్గనైజేషను, ఒక సోషల్ జస్టిస్, ఒక డెమోక్రసీ, ఇంకో విధంగా అందరు కూడా అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు ఆలోచనతోటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ ఎన్ఎస్యుఐని ఆ రోజు ఈ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. దాని పునాదులే ఈ రోజు మన రాష్ట్రంలో మళ్ళా మనం కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఎన్నో కేసులు పెట్టి మా ఎన్ఎస్యుఐ సోదరుల మీద, నాయకుల మీద ఎన్ని ఇబ్బందులు పెట్టినరో గత పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు వాళ్ళు పోరాటం చేసినందుకే ఈ రోజు రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మేము ప్రభుత్వం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఏర్పాట్లో రైతులు మరి విద్యార్థుల సహకారంతో ఈరోజు ఈ ప్రజాపాలన మనం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ రెండో రోజే మహిళలందరూ కూడా ఫ్రీ బస్ పాసు, అదేవిధంగా నిరుద్యోగులకు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిండు ఒక సంవత్సరంలో. అదే మీరు పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు చూస్తే ఏడాదికి ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇయ్యని వైనం వాళ్ళది. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిండు యువతకు. వీరంతా కూడా మన ఎన్ఎస్యుఐ విద్యార్థులందరూ కూడా, నాయకులు కూడా అందరూ కూడా మీరు ప్రతి ఒక్క కాలేజ్లో కానీ స్కూళ్ళల్లో కానీ ఎవరికన్నా ఏ మాట ఇబ్బందులు ఉన్నా కానీ కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే దృఢకల్పంతో ఈరోజు ముందుకెళ్తుంటే కొన్ని కొన్ని శక్తులు ఆయనని అడ్డగిస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ప్రధాన పాత్ర వహించాలి. ఎక్కడైతే ఈ దుష్ప్రచారం చేస్తున్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి మన ప్రభుత్వంని కానీ మన నాయకుని కానీ ఎవరన్నా విమర్శిస్తే దాన్ని మీరు తిప్పికొట్టాల్సిందిగా నేను మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు డెవలప్మెంట్ చేయలేదు, మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తుంటే వాళ్ళ కడుపు మంట. అదేవిధంగా వేరే వేరే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా వాళ్ళ నాయకులను ప్రశ్నించాలి. వాళ్ళు ఈరోజు అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో గ్రేటర్ నికోబార్ పేరు మీద మొత్తం విధ్వంసం చేస్తుంటే అక్కడ అడగని కొంతమంది నాయకులు, కొంతమంది విద్యార్థి ఆర్గనైజేషన్స్ అందరు కూడా ఇక్కడ మాత్రం మనం ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఉపాధి కల్పన కోసం ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు ఆర్డర్లని ఆయన ఇంప్లిమెంట్ చేస్తుంటే కొంతమంది పనికిమాలిన ఏ నాయకులు వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి విద్యార్థులను అందరిని రెచ్చగొడుతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా విద్యార్థులతో కలిసి ప్రభుత్వాన్ని ఇంకా సహకరించి ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలన్నీ కూడా వాళ్లకు చెందే విధంగా మీరందరూ కూడా ప్రభుత్వానికి మరి విద్యార్థులకు అందరూ కూడా సమన్వయం చేయాల్సిందిగా నేను మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్క నాయకులకు ఎన్ఎస్యుఐ నుంచి దేశ స్థాయి వరకు అందరూ కూడా మేమందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఈ ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన నాయకుడే మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు. ఆయన రాష్ట్ర నాయకుడు ఎన్ఎస్యుఐ నుంచి ఈరోజు పిసిసి అధ్యక్షుడు గారు అయ్యిండు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా రాష్ట్ర స్థాయి నాయకుడు, రాష్ట్ర అధ్యక్షునితోటి ఈరోజు ఒక రాష్ట్రంలో మంత్రివర్గులుగా వాళ్ళు పనిచేస్తున్నారు. అదేవిధంగా మీలో ఒక సోదరునిగా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేసిన ఎన్ఎస్యుఐ గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెంటనే వచ్చిన ఎమ్మెల్సీ స్థానాలలో ఒక మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఎన్ఎస్యుఐ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాష్ట్ర అప్పుడున్న రాష్ట్ర నాయకుడు మన బాల్మూర్ వెంకట్ గారికి ఇద్దరు కూడా ఎమ్మెల్సీలో స్థానం కల్పించారు. ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా ఎన్ఎస్యుఐలకు స్టూడెంట్స్కి కానీ యూత్ కాంగ్రెస్ నాయకులకు కానీ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీరు అందరూ కూడా మరవద్దు. కాబట్టి మన నాయకుని రాహుల్ గాంధీ గారిని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని, మహేష్ కుమార్ గౌడ్ గారిని మనం ఇంకా బలపరిచి వాళ్ళ నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మన ఉద్యోగాలు మనం తీసుకునే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఈ శుభ సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.